ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ద్రుపద మహారాజు గారి పురోహితుడు వెళ్ళి అక్కడ సభలో రాయబారానికని అన్ని విషయాలు చెప్పడం, వాళ్ళు దానికి అంగీకరించకుండా కర్ణుడి మాటల వల్ల యుద్ధం తప్పదు అనే విషయాన్ని ఒక కారణంగా పెట్టుకోవడం తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ధృతరాష్ట్రుడు ద్రుపద పురోహితుడికి ఇంక అంతకంటే ఈ సభని, ఈ వాక్యాలని కొనసాగించడం ఇష్టం లేక అతనికి మంచి వస్త్రాలు, ఆభూషణాలు, కానుకలు ఇచ్చి పంపించేశాడు. పంపించేసిన తర్వాత ద్రుపద మహారాజు గారి పురోహితుడు తిరిగి ఉపప్లావ్యాన్ని చేరుకుని ధర్మరాజు గారికి విషయాన్ని వివరంగా తెలియజేశాడు. అయితే ఒకరోజు ధృతరాష్ట్రుడు సభ తీర్చి సంజయుణ్ణి పిలిచి, నువ్వు ఉపప్లావ్యానికి వెళ్ళి కృష్ణుడితో కలిసి ఉన్న పాండవులను చూసి వాళ్ళు ఏ కారణం చేత దుఃఖాన్ని పొందకుండా వారి మనసులో ఉండే దుఃఖం తొలగిపోయే విధంగా ఉంటుందో అటువంటి మాటలు మాట్లాడవలసింది. వాళ్ళు దుఃఖం పోయేలా మాట్లాడమే తప్పితే ఇవ్వవలసిన రాజ్యభాగాన్ని ఇచ్చేద్దాము అనే ప్రతిపాదనని తీసుకుని రాలేదు ధృతరాష్ట్రుడు. దుర్యోధనుడి కన్నా ఎక్కువ ఆశ ధృతరాష్ట్రుడిది కదండి. కొడుకుకి ఇచ్చేద్దామని కొడుకుకి కొంత ఆశ ఉంటే తండ్రికి చాలా ఆశ ఉందన్నమాట. కాబట్టి పాండవుల్ని చూడగానే వాళ్ళతో మీరు అరణ్యవాస కాలంలో చాలా దుఃఖాన్ని అనుభవించారు, ఎన్నో కష్టాలు పడ్డారు, అన్నిటినీ దాటి సంతోషంగా తిరిగి ఉపప్లావ్యానికి చేరుకున్నందుకు మీ తండ్రి అయిన ధృతరాష్ట్ర మహారాజు ఎంతో సంతోషించి నన్ను ఇక్కడికి పంపించాడని ముందు వాళ్ళతో చెప్పు. సభాసదులందరి వైపు చూసి దుర్యోధనుడు కార్యకార్యములు తెలియనివాడు. ఆ కారణం చేత ఈ సంక్షోభం ఏర్పడింది. మంచివాళ్ళు, ధైర్యవంతులు, యుద్ధ నిపుణులు అయిన పాండవులు దోషులు కాదు. వాళ్ళకు ఇవ్వవలసిన రాజ్యం ఇచ్చేయాలి. వాళ్ళ కష్టాలు పడడానికి తగ్గవాళ్ళు కాదు. వాళ్ళ తండ్రికి సంబంధించినది వాళ్ళకు చెందాలి. మనం అసత్యవాదులమని, అధర్మానికి కట్టబడుతూ ఉంటామని, ధర్మ మార్గంలో ప్రయాణం చేయడానికి ఇష్టపడమని, గర్విష్ఠులమని పాండవులకు తెలిస్తే వాళ్ళు మనతో కలిసి బతకడానికి ఇచ్చగించరు, అంటే ఇష్టపడరు. దాని వలన చాలా ప్రమాదం ఏర్పడుతుంది. అర్జునుడు గాండీవం పట్టుకుని యుద్ధరంగంలో ప్రవేశించిన, ఉగ్రమైన గదాదండాన్ని తిప్పుతూ భీముడు యుద్ధరంగానికి వచ్చిన, సర్వజగత్రక్షుడైన శ్రీకృష్ణ పరమాత్మ వారిని ప్రోత్సహిస్తూ యుద్ధభూమిలోకి అడుగుపెట్టిన, వారికన్నా ఏమాత్రమూ తక్కువ కాని నకుల సహదేవులు యుద్ధరంగానికి వచ్చిన, ద్రుపదుడు, విరాట మహారాజు, పాండ్యురాజు, కేకయ దేశపురాజు వారి స్నేహితులు యుద్ధానికి వచ్చి విజృంభిస్తే వారిని తట్టుకుని నిలబడ్డం కౌరవ సైన్యానికి అంత చిన్న విషయం కాదని పాండవులు సుఖపడాలని కోరుకుంటున్నట్టుగా అందరూ వినేటట్టుగా మాట్లాడాడు ధృతరాష్ట్రుడు. తన కొడుకు చేసిన తప్పిదాలను గుర్తించి వారికి రాజ్యభాగం ఇవ్వాలని అనుకుంటున్నాడు. వారి పౌరుష పరాక్రమములు తెలియనివాడు కాదు కదండి ధృతరాష్ట్రుడు.
కాబట్టి వాళ్ళందరూ కూడా ఎంత మంచివాడో రాజ్యాన్ని పాండవులకి ఇచ్చేద్దామంటున్నాడు అనుకోవాలని సభవంక చూసి మాట్లాడాడు. సంజయుణ్ణి చూసి, నువ్వు ఉపప్లవ్యానికి వెళ్ళిన తర్వాత ధర్మరాజు నిండు సభలో ఉండగా ఆయనకు కావలసిన ప్రధానమైన తమ్ములు, స్నేహితులు, బంధువులు మొదలైన వారు ఉండగా చూసి ఇప్పుడు మాట్లాడవచ్చు అన్న విషయం రూఢం చేసుకుని అప్పుడు మాట్లాడడం ప్రారంభం చేయి. పాండవుల క్షేమం కోసమే మాట్లాడుతున్నాడు అన్నట్టుగా మాట్లాడుతూ వాళ్ళకి ఉన్న కోపం అంతా తొలగిపోయి చాలా ప్రేమ కలగాలి. మహారాజు మన మీద ఇంత ప్రేమతో ఉన్నాడా అని వాళ్ళకి అనిపించాలి. వాళ్ళని పొగిడి తీయగా మాట్లాడి ధర్మరాజుకి యుద్ధం చెయ్యాలి అన్న తలంపు పోగొట్టు. ధృతరాష్ట్రుని మనసులో ఉన్న దుర్మార్గపు ఉద్దేశం ధర్మం విషయంలో వాళ్ళకి అయోమయాన్ని సృష్టించాలి. క్షాత్రధర్మంలో ప్రవర్తించినట్టుగా ఉండాలి. అయితే ఈ క్షాత్రధర్మంతో ప్రవర్తించాలి అనుకున్నవాడు యుద్ధానికి వస్తే అనేక మంది పడిపోతారు. ఇప్పటి వరకు నువ్వు పాటించిన ధర్మ మార్గంలోనే నువ్వు ప్రయాణం చేయి. నీకు ఉన్నదానితో తృప్తి పొందు. ఎన్ని కష్టాలు పెట్టినా సహనం పాటించావు. ఇప్పుడు క్షాత్రధర్మాన్ని పాటించే ప్రయత్నం చేయవద్దని ఆ క్షాత్రధర్మం మీద వైముఖ్యం పొందేటట్టుగా యుద్ధం చేయడం తన ప్రధాన ధర్మమని మరిచిపోయి యుద్ధానికి రాకుండా రాజ్యాన్ని ఆశించకుండా పరమ సాత్వికంగా బ్రతకడమే నిజమైన ధర్మమని, తనకు ఉన్న అజాతశత్రువు అన్న పేరు చాలు అన్న అభిప్రాయం ఏర్పడాలి. అలా ఏర్పడడానికి వీలుగా ఆయనను బాగా పొగడాలి. ఇంత ఓర్పు పట్టిన నాకు కొత్తగా ఈ క్షాత్రధర్మం ఏమిటి అనిపించేటట్టుగా నువ్వు చాలా జాగ్రత్తతో ఓర్పుతో మాట్లాడాలి. ఓర్పు ఎందుకు అంటే ఏ ప్రయోజనం సిద్ధిస్తే తప్ప యుద్ధం ఆగదో దాని గురించి ఏమీ తెలియనట్టుగా ఉంటూ ఎంతో మంచివాటిలా ధర్మరాజును పొగుడుతున్నట్టుగా మాట్లాడుతూ రాజ్య ప్రసక్తి తేకుండా ధర్మరాజుతో యుద్ధానికి వెళ్ళవలసిన అవసరం లేదనిపించేటట్టుగా మాట్లాడు. రాజ్యము యుద్ధము గొప్ప కాదు, సహనంతో ప్రశాంతంగా ఉంటే చాలన్న భావన అతనికి కలిగించాలి అన్నాడు. ఇది ధృతరాష్ట్రుడి యొక్క కుత్సితపు బుద్ధి. ధర్మానికి మారుపేరైన ధర్మరాజు పాటించవలసిన ధర్మం విషయంలో అనుమానం కలిగి క్షాత్రధర్మం వైపు మొగ్గు చూపకుండా ఉండే తీపి మాటలు నీ ప్రసంగంలో ఉండాలి అని చెప్పాడు. సంజయుడు ధృతరాష్ట్రుడు చెప్పిన మాటలు విని బయలుదేరి ఉపప్లవ్యానికి చేరుకుని శ్రీకృష్ణ భగవాన భగవంతుడి యొక్క భవనానికి వెళ్ళాడు. అక్కడ వేడుకల మధ్యలో ఉన్న కృష్ణుణ్ణి అర్జున్ని చూసి నమస్కరించి వాళ్ళ అనుగ్రహానికి పాత్రుడై వారి మర్యాదలు మన్నానలు అయిన తర్వాత ధర్మరాజు సభ తీర్చాడు అన్న వార్త తెలుసుకుని ఆ తర్వాత ఆ సభలో పాల్గొని, ధర్మరాజా, అదృష్టవశమున నిన్ను చూడడం చాలా సంతోషం కలుగుతున్నది. నా జన్మ సార్థక్యం అయింది. విశేషమైన పుణ్యధనం కల నీ తండ్రి ధృత మహా ధృతరాష్ట్ర మహారాజు అరణ్య అజ్ఞాతవాసాలు క్లేశములన్నీ అనుభవించి పూర్తి చేసి వచ్చి మీరిక్కడ ఉన్నారన్న విషయం విని ఎంతో ప్రీతి చెందాడు. ఎన్నో కష్టాలను పడ్డారు అని ఆలోచించి క్షేమంగా తిరిగి వచ్చినందుకు ధృతరాష్ట్రుడు చాలా సంతోషపడ్డాడు. అందుకని నన్ను పంపించాడు.
నిన్ను కొడుకులను ద్రౌపదీదేవిని చూసి సంతోషించిన మనసు కలవాడే నేను ప్రీతి పొందితే అది ధృతరాష్ట్రుడు పొందినట్టే. అందువలన మీ క్షేమాలను తెలుసుకుని రమ్మనమని నన్ను పంపించాడు అన్నాడు. ఈ మాటలు విన్న తర్వాత ధర్మరాజు గారు అన్నాడు, ధృతరాష్ట్ర మహారాజుకి నా మీద ఎంత ప్రేమ దయ ఉందో మాకు తెలుసు అంటూ ఎంతో అందంగా ఎత్తి చూపుతూ పైకి చాలా గౌరవంగా మాట్లాడాడు ధర్మరాజు గారు. అక్కడ ధృతరాష్ట్రుడు ఎలా మాట్లాడమని చెప్పాడో అలాగే అంత అందంగా ధర్మరాజు కూడా చెప్పాడు. మహారాజు ధృతరాష్ట్రుడు, ఆయన కుమారులు, మనవలు అందరూ క్షేమంగా ఉన్నారా? జనావాసములలో పట్టణాలలో ఉన్న జనులు అందరూ కులాసాగా ఉన్నారా? భీష్మ, ద్రోణ, కృపాచార్యుడు, అశ్వత్థామ మొదలైన వీరులందరూ క్షేమంగా ఉన్నారా? కౌరవులు వారిని అనువర్ అనుసరిస్తున్నారా? భీష్మునికి ఇవ్వవలసిన పెద్దరకం ఇస్తున్నారా? బ్రాహ్మణులకు ఆదరం ఉందా? మేము వాళ్ళందరికీ కావలసిన జీవనోపాధికి సంబంధించిన ఏర్పాటు చేసి ఉన్నాం. ఇతరుల వలన ఏ విధమైన బాధ పొందకుండా అక్కడ ఉన్న బ్రాహ్మణులు శాస్త్రాధ్యయనం చేస్తూ సంతోషంగా ఉన్నారా? ఎప్పుడైనా హస్తినాపురంలో కలతలు పుడితే వాళ్ళు మమ్మల్ని తలుచుకుంటూ ఉండారా? భీముని గదాయుద్ధానికి సంబంధించిన క్రీడను ప్రశంసిస్తూ ఉంటారా? నకుల సహదేవులు భయంకరమైన పరాక్రమమును వాళ్ళ శత్రువులను ఆక్రమించే విధానాన్ని స్మరిస్తూ ఉంటారా? ఎన్నో మాటలు పాండవులు యుద్ధాలలో గెలవడం కౌరవులు చూశారు. దుర్యోధనుడు ఘోషయాత్రకు వచ్చినప్పుడు గంధర్వులు నిర్బంధించగా అప్పుడు అర్జునుడు వారిని నిగ్రహించి రక్షించిన విధానం, దుర్యోధనుడు ఆయన పరివారం కేవలం భీమార్జునుల వలన బతికి బట్టగట్టి ఇంటికి వెళ్ళిన వైనం వాళ్ళకి జ్ఞాపకం ఉంది కదా. పాండవుల పౌరుష పరాక్రమాలు మర్చిపోతే దుర్యోధనుడు బతికి ఉండే అవకాశం లేదు కదా అని అన్యాపదేశంగా జ్ఞాపకం చేసి, సంజయ, మనం మధ్యస్థులం, ఒక విషయాన్ని పక్షపాతరహితంగా మాట్లాడుకుందాం. మహావీరుడైన అర్జునుడు ఎవరి మీదైనా యుద్ధం ప్రకటన చేసి బాణపరంపర విడిచిపెట్టడం ప్రారంభిస్తే అవతల వారు గెలవడం అన్నది చరిత్రలో ఎక్కడా లేదు. దుర్యోధనుని ఇంట్లో వచ్చే ఇంటి వ్యవహారాలు కానీ పేచీలు ఏమైనా ఉంటే నాది పెద్దరకం అని ప్రతిదానిలో జోక్యం చేసుకుని నేర్పగలిగిన వాడిని, చెప్పగలిగిన వాడిని అని మాట్లాడే కర్ణుడు సుఖంగా ఉన్నాడా? అక్కర్లేని విషయాలు మాట్లాడిన కారణం చేత దుర్యోధనుని ప్రేరేపించి ఆ కారణం చేత ఉపద్రవాల వైపు అడుగులు వేసేటట్లుగా చేసేటటువంటి మనస్తత్వం ఉన్న కర్ణుడు క్షేమంగా ఉన్నాడా? ఆయన అలాగే ఉన్నాడు అంటే కర్ణుని పెత్తనం అలాగే సాగుతోందని, పతనం వైపు కౌరవులు వెళ్ళడం జరుగుతుందని గుర్తు. ఈ ప్రశ్నలన్నీ విన్న సంజయుడు ఎంతో అణుకుతో ధర్మరాజు వేసిన ప్రశ్నలకి సమాధానం చెప్తున్నాడు. ధర్మరాజా, నీకు తెలియని విషయమా? దుర్యోధనుని దగ్గర దగ్గర సభలో వినయం ఉన్నవాళ్ళు, లేనివాళ్ళు, సత్వగుణ సంపన్నులు, దురభిమానులు, వివిధ రకాలైన వాళ్ళు చేరి ఉన్నారు. ధర్మరాజా, నువ్వు వాళ్ళ క్షేమంగా ఉండాలని, వాళ్ళతో సంధి చేసుకోవాలని కోరుకుంటున్నావు. ఇంతకుముందు వాళ్ళు క్షేమంగా ఉన్నారా లేరా అన్నది వదిలిపెట్టు. చంద్రుని వంటి చల్లని మనసుతో వాళ్ళ క్షేమంగా ఉండాలని, వాళ్ళతో సంధి చేసుకోవాలని అనుకుని ఎంతో ప్రేమగా మాట్లాడావు. అందువలన ఏ విధమైన అనుమానము లేకుండా వాళ్ళు ఇకపైన క్షేమంగా ఉంటారు అంటూ తనకు ధృతరాష్ట్రుడు చెప్పిన మాటలు పునాది ప్రారంభం చేశాడు.
చంద్రుని వంటి ప్రసన్నమైన మనసుతో స్నేహస్తం చా చాపడానికి సిద్ధంగా ఉండి నువ్వు ఇంత మంచిగా ఆలోచిస్తూ ఉంటావు కాబట్టి సంధి చేసుకుంటావు. సంధి చేసుకున్నావు కనుక నీకు అర్ధరాజ్యం ఇస్తారని కాదు, నీకు అసలు ఎంత ఇస్తారన్నా ఏ విధమైన ఆలోచన మనసులో లేదు వాళ్ళకి. అయినా నువ్వు యుద్ధానికి వెళ్ళవు కాబట్టి క్షేమంగా ఉంటారు. ధృతరా ధృతరాష్ట్ర మహారాజు వయసు అయిపోయి వృద్ధాప్యం కారణం చేత ఆయన మనసు ఎప్పుడూ ఒక్కలా ఉండదు. అప్పుడు కౌరవులు ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తిస్తే గట్టిగా శాసించి వారి నడవడిని మార్చలేకపోయాడు. తర్వాత చాలా మనస్తాపాన్ని పొందాడంటూ అందంగా చాలా తెలివితేటలతో మాట్లాడుతున్నాడు సంజయుడు. పెద్దరికం వహించి మాయాజూదం జరుగుతూ ఉంటే దానిని ద్రౌపదీదేవి వస్త్రాపహరణం ఆపవలసిన వాడు భయంకరమైన దారుణమైన నియమాలతో అనుద్యూతం జరుగుతుంటే ఆపి పాండవుల రాజ్య సంపదను అపహరించవద్దని చెప్పవలసిన వాడు ఎప్పుడూ మనసు ఒక్కలా ఉండకపోవడం వలన వృద్ధాప్యం కారణంగా చెప్పకుండా ఉండిపోయాడు. ఆ తర్వాత దుర్యోధనాదులు ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించారని, అందువలన పాండవులు పొందిన కష్టాలను తెలుసుకుని మనసులో ఎంతో అశాంతిని పొందాడు. ఇప్పుడు పాండవులు క్షేమంగా వచ్చారని వార్త విని శాంతిని పొందాడు. ఇలా వివరణ చేయకుండా జరిగిన క్రమంలో ధృతరాష్ట్ర మహారాజు శాంతిని అశాంతిని పొందిన విధానం వివరించి చెప్పడంలో సంజయుడు మహారాజు చెప్పిన విధానాన్ని చక్కగా అనుసరిస్తున్నాడు. ఇంకా అన్నాడు, ధర్మరాజా, ఒక్క విషయం చెప్పవలసి ఉంటుంది. కౌరవులు చెయ్యకూడని పనులు దోషంలు ఎన్నో చేశారు. ఎన్ని తప్పు పనులు చెయ్యకూడని పనులు చేసినా అన్నీ ఒకే కారణానికి చెల్లుబాటు అయ్యాయి. నువ్వు కరుణామనస్కుడివి, విశేషమైన దయ కలిగిన వాడివి. ఒక్కడు తప్ప అంటే ధర్మరాజు గారిని పొగడమన్నాడు కదండి ధృతరాష్ట్రుడు, అందుకని ఆ రకంగా పొగుడుతున్నాడనమాట. నువ్వు కరుణామనస్కుడివి, విశేషమైన దయ కలిగిన వాడివి. ఒకడు తప్పు చేస్తే వాడు మారాలి తప్ప శిక్షించడం ఏమిటి అని అనుకుంటూ ఆ వ్యక్తి మారే వరకు ఎదురు చూస్తూ ఉంటావు. అవతల వారు నీ మీద శత్రుత్వం పెట్టుకున్నా దయ కలిగిన వాడివి కాబట్టి క్షమించేస్తావు. అందుకే నీకు అజాత శత్రువు అని పేరు వచ్చింది. నువ్వు ఇంత గొప్పవాడివి కనుకనే వాళ్ళు అందరూ మనస్తాపం లేకుండా క్షేమంగా ఉండగలుగుతున్నారు. ప్రజలందరూ నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? నీకు ఎంత కోపం వచ్చినా అధర్మాన్ని చెయ్యవు. ఎంతో పరాక్రమం కలిగి వాళ్ళ ఆయుధాలను పట్టుకుని యుద్ధానికి వస్తే నిగ్రహించడానికి ఎవరూ చాలరు. అంత పరాక్రమం ఉన్నవాళ్ళైనా శాంతస్వరూపులు. ఇలా అనడంలో ఒక శృతి వినపడుతోంది. యుద్ధానికి వెళ్ళడం అధర్మం, శత్రువుని చంపడం వలన వచ్చే రాజ్యం హింసతో కూడుకున్న ప్రతిఫలం. దానిని అనుభవించాలని ప్రయత్నించడం ధర్మాన్ని అనుష్ఠించాలి అనుకునేవాడికి రాకూడని ఆలోచన అన్నది ధర్మరాజు మనసులో ప్రవేశించవలసిన విషయం. పాండవుల మనస్థితి గురించి మాట్లాడేటప్పుడు మీరు పరాక్రమం కలిగి ఉండి శాంత స్వభావం కలిగిన వారు, అధర్మం జోలికి వెళ్ళరు. అందుకని పరాక్రమం కలిగి ఉండి యుద్ధం చేస్తే అధర్మం, పరాక్రమం కలిగి ఉండి యుద్ధం చేయకపోతే ధర్మం క్షాత్రధర్మంలో శాస్త్రం ప్రతిపాదించిన ధర్మంలోకి ఇముడుతుందా అంటే సంజయుడు మాట్లాడుతున్న మాటలలో ఉన్న గొప్పతనం ఈ విషయంలో అనుమానం రాకుండా ఉండాలి అంటే ఓపికగా చాలాసేపు మాట్లాడాలని అంత సుదీర్ఘంగా మాట్లాడిందే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి మాటలో ధర్మరాజును ఎంతో పొగుడుతూ ఆయన మనసులో ఇటువంటి గొప్ప పేరు ఉండగా యుద్ధానికి వెళ్ళడం ఏం బాగుంటుందన్న ఆలోచనలో రావాలి. దాని వలన యుద్ధం చేయాలి అన్న కోరిక చచ్చిపోవాలి అన్నది ధృతరాష్ట్రుడు చెప్పి పంపించాడు. అదే బాణీలో సంజయుడు మాట్లాడుతున్నాడు. నీ నలుగురు తమ్ములు ఆత్మీయులు అందరూ సభలో ఉండగా ధృతరాష్ట్ర మహారాజు మాట్లాడమని అన్నాడు కనుక ఆయన ఏం చెప్పాలని అనుకున్నాడో దానిని చెప్పాలని అనుకుంటున్నాను అన్నాడు. ధర్మరాజు ఇంత చెప్పిన తర్వాత గ్రహించలేని అమాయకుడేం కాదు కదండి. రాయబారానికి వచ్చిన సంజయుని నోట వెంట రాజ్యంలో భాగ్యం భాగం ఇస్తాము అన్న మాట వచ్చే అవకాశం లేదు. ఎంతసేపు పాండవుల్ని పొగిడి మీరు శాంత స్వభువులు అని పొగిడి ధర్మాన్ని తప్పకూడదు అన్న మాటలో అంతరార్థం మీరు యుద్ధానికి రాకూడదు అనడమే తప్పితే, అది కాకుండా మీలో యుద్ధం చెయ్యాలి అన్న భావన పోవాలన్న వైపుగా వాళ్ళ భావన నడవాలని ఒకే ఒక నిశ్చయాత్మకమైన బుద్ధి ఉన్నదని గ్రహించిన ధర్మరాజు విసుగు చెంది సభలో అందరిలో చెప్పాలన్న ఆయన ఉద్దేశం ఏమిటో చెప్పమని అన్నాడు. సంజయుడు కృష్ణుడి వంక ఎంతో భక్తితో చూసి భీముడికి, అర్జునుడికి, నకుల సహదేవుడికి, దృష్టద్యుమ్నునికి, ద్రుపదునికి, విరాటుడికి ఎంతో ప్రీతితో క్షేమం అరిసిన వాడిలా అందరి వంక చూసి ధర్మరాజుకి అంజలి ఘటించి సావధానంగా వినమని మళ్ళీ ప్రసంగం ప్రారంభం చేస్తూ, ధృతరాష్ట్ర మహారాజు మిక్కిలి ప్రసన్నుడై ఎంతో శాంతమూర్తి అయి ఉన్నాడు. నన్ను ఇక్కడికి పంపించేటప్పుడు రాయబారం కొరకు అని కాక పరమ ప్రీతితో పంపించాడు. ఎన్నో కష్టాలు పడి ఇప్పుడు మీరు సం పరమ సంతోషంతో ఉన్నారని చూసి రమ్మనమని ప్రేమతో నన్ను పంపించాడు. నాకు రథం సిద్ధం చేయమని స్వయంగా ఆజ్ఞాపించాడు. మీరు దెబ్బలాడుకోకుండా ప్రశాంతంగా కలిసి బతకాలన్న శ్రద్ధతో ఉన్నాడు. ఆయన అలా ఉన్నప్పుడు మనం కూడా అదను చూసుకుని తెలివిగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంటుంది కదా అంటూ ఎంతో చాకచక్యంగా మాట్లాడేస్తున్నాను అనుకుని ప్రయత్నం చేస్తున్నాడు. ఓపికగా శ్రద్ధగా మాట్లాడుతూ రాజ్య ప్రస్తావన లేకుండా ప్రసంగం చేస్తూ ఎంతో పెద్ద ప్రయత్నం చేస్తున్నాడు. విశేషంగా ధర్మాన్ని తెలిసి శాంత స్వభావం కలిగి ఉన్నవారు చేయకూడని పనులు చేయడం ఎంతవరకు సబబో ఆలోచించండి. వాళ్ళ కీర్తిని వాళ్ళకే ప్రతికూలంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మీకు బాగా ధర్మం తెలిసి ఉన్నవారిని అపారమైన కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. స్వభావం చేత మీరు శాంతమూర్తులు. చిన్న చిన్న విషయాలను అనవసరంగా పట్టించుకుని చేయకూడని పనుల వైపుకు వెడితే, అంటే మీరు యుద్ధానికి వస్తే అదేమిటి లోకంలో వాళ్ళ శాంతం అంతా ఏమైపోయింది అన్న మాట వస్తుంది. పరమధర్మాత్ములైన మీరు యుద్ధం చేయవచ్చా? యుద్ధం చేయడం అనేది ధర్మ వ్యతిరేకమని లౌక్యంగా చెబుతున్నాను అనుకుని చెబుతున్నాడు.
ఇంకా ధర్మరాజా, ఒక చక్కటి అందమైన మలినం లేని తెల్లని వస్త్రాన్ని దుర్యోధనుడు తన మసి చేతులతో పట్టుకుంటే దానికి మచ్చపడింది. దానిని తుడిచి వంశగౌరవం నిలబెట్టవలసిన అవసరం నీ మీద ఉంది. దుర్యోధనుడి చేతులకు అంటుకున్న మసి నువ్వు అంటించుకుంటావా? రాజ్యం కావాలని నీ మీద చేయకూడని పనులు చేశాడు. నువ్వు కూడా రాజ్యం కావాలని అంటే యుద్ధమే కదా జరుగుతుంది. యుద్ధం వస్తే అందరూ పాడైపోతారు. దుర్యోధనుడు చేసిన మసిబట్టను శుభ్రంగా కడిగి మచ్చలేకుండా చేయాలి అంటే నువ్వు దుర్యోధనుడిలా చేతికి మసి అంటించుకోకుండా నీ వంశకీర్తి పాడవకుండా చూడాలి. నీ అంత నువ్వుగా యుద్ధానికి వెళ్ళకూడదని అంటూ కృష్ణుడి వంక చూసి భక్తితో మాట్లాడుతున్నట్టుగా అందరూ ధర్మరాజు మనసు ప్రభావితం చెయ్యాలన్న ఉద్దేశంతో, దయకు సముద్రం వంటి ధర్మరాజా, నేను చెప్పిన విషయాన్ని బాగా పరిశీలించు. యుద్ధం జరిగితే జయమా అపజయమా అన్నది పక్కన పెడితే ముందు వచ్చే ఫలితాలు జననం మరణించడం జనాలు మరణించడం మొదలు పెడతారు. నీకు జయం కలుగుతుంది. అనుభవించడానికి వెనక ఎవరూ లేరు అన్నదానిని శాంత స్వభావం కలిగిన వారు ఒప్పుకోరు. అటువంటి యుద్ధం వైపు నువ్వు మొగ్గ చూపకూడదు కదా. నిజంగా యుద్ధం జరిగితే నీ వైపు సామాన్యమైన వీరులు లేరు, చాలా శక్తివంతమైన వాళ్ళు ఉన్నారు. అందరికన్నా పెట్టని కోట అసాధారణమైన విభూతులు కలిగిన శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు. ఆ పైన భీమార్జునులు ప్రజ్వలించిన మంట వంటి వారు. దానిని ఆర్పడం ఎవరికీ సాధ్యం కాదు. సాత్యకి విరాటుడు కూడా అటువంటి వీరులే. ద్రుపద మహారాజు సామాన్యమైన పరాక్రమం కలిగిన వాడు కాదు. వీళ్ళందరూ యుద్ధంలో నీ వెంపుకు వస్తే దేవతలైనా ఆపలేరు. మీరు చాలా పరాక్రమవంతులు. అవతల వైపున కూడా ఏమీ తక్కువ వారు కాదు. కౌరవులు కూడా తక్కువేమీ కాదు. ఓడిపోరు సుమా అని చివరగా తీర్పు చెప్పాడు. గురుభక్తి ఉంటుంది అని ముందుగా గురువుగారి పేరు ముందు చెప్పాడు. ద్రోణుడు, భీష్ముడు, కృపుడు, అశ్వత్థామ, కర్ణుడు, శల్యుడు ఉన్నారు. వీరందరూ దుర్యోధనునికి ప్రాణ సమానమైన వారు. సోదరులు సామాన్యమైన పరాక్రమవంతులు కాదు కదా. బాహ్లిక సోమదత్తులను గెలవడం సామాన్యం కాదు. మీకు యుద్ధంలో విజయం కలుగుతుంది అని చెప్పడం తేలిక కాదు. మీ రెండు పక్షాలలోని వారు ఇంతటి పరాక్రమం కలిగిన బలవంతులు. మీరు యుద్ధం చేసుకుని దానివలన జనక్షయం కలగడం ఎవరికీ ఇష్టం ఉండదు. మీ ఉభయల సంతోషంతో శ్రేయోదాయాన్ని కోరేవాళ్లను యుద్ధం చేయమని అంటారేమో అడిగి చూడు అని ఎంతో ఆర్తి ఉన్నట్లుగా సభలోని అందరి వంకా చూసి ఇక్కడ ఉన్న కృష్ణార్జునులకు మిత్రులు బంధువులు అందరికీ శరణాగతి చేసి ప్రార్థన చేసి చేతులు జోడించి మొక్కుతున్నాను. సహజంగా ధర్మరాజు చాలా దయాళుడు. మనసులో ఎక్కడైనా కించిత్ కోపం ఉంటే అది ఉపశమనం పొందేటట్లుగా మీరందరూ యుద్ధం ఎందుకు, రాజ్యం కోసం మంకుపట్టు పట్టవద్దని మాట్లాడండి. ధర్మరాజు రాజ్యం అడగకుండా ఉంటే అక్కడ దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు సంతోషంగా ఉంటారు అన్నది మనసులో భావన. ధర్మరాజు ముఖం వంక చూసి శాంతించడం చాలా మంచిది కదా. భీష్ముడు చాలా సంతోషిస్తాడు. అన్ని లోకాలు ఎంతో సంతోషాన్ని పొందుతాయి కదా.
అని అనేక రకర రకాలుగా ధర్మరాజును పొగుడుతున్నట్టుగా రాజ్య ప్రస్తావన తేకుండా మీరు స ఎటువంటి కారణము లేదు కాబట్టి మీరు యుద్ధం చెయ్యొద్దు, శాంతస్వరూపులు కాబట్టి మీరు ధర్మాత్ములు కాబట్టి యుద్ధాన్ని చెయ్యకుండా మీరు ధ ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడికి ఆ రాజ్యాన్ని అలాగే ఉంచేసి వాళ్ళని సంతోషంగా ఉంచండి అనేటటువంటి మాటలు మాట్లాడినటువంటి సంజయుడి మాటలకి ధర్మరాజు ఏ విధంగా సమాధానం చెప్పారు, ఆయన మాట్లాడిన మాటలు ఏంటి అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి ఇటువంటి మాటలు మాట్లాడి మనల్ని లోభపరిచే వాళ్ళు చాలామంది ఉంటారు అనే విషయాన్ని మనకి శ్రీ మహాభారతం చెప్తోంది. కాబట్టి ఎటువంటి పొగడతలకి మనం పొంగిపోకూడదు. మనం చేయాల్సిన కర్తవ్యం మంచిది అయితే ఆ పనిని మనం ఎంత తొందరగా వీలైతే ఎవరికీ తెలియకుండా చేసేసుకోవడమే మంచిది. కాబట్టి ఈ రకంగా మాట్లాడినటువంటి సంజయుడి మాటలకి ధర్మరాజు గారు ఏ ఎటువంటి సమాధానం చెప్పారు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుంటూ శ్రీ మహాభారతాన్ని కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.